భూముల పరిరక్షణకే ల్యాండ్ గ్రాబింగ్ చట్టం తీసుకువచ్చామని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి అన్నారు. మార్కాపురం మండలం దరిమడుగు గ్రామంలో రెవెన్యూ సదస్సుల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో వైసీపీ నాయకులు విచ్చలవిడిగా భూ ఆక్రమణలకు పాల్పడ్డారని, ఇదే దరిమడుగు గ్రామంలో వైసీపీ నాయకుల బారిన పడిన చాలామంది భూములు కోల్పోయారని, ఇటువంటి భూ కబ్జాదారుల భరతం పట్టడానికి ల్యాండ్ గ్రాబింగ్ చట్టం వచ్చిందని ఈ ప్రభుత్వం తీసుకువచ్చిందని, త్వరలోనే భూ కబ్జాదారులకు శిక్షలు పడతాయన్నారు. ఎవరైనా భూ సమస్యలు ఉంటే అర్జీల రూపంలో రెవెన్యూ అధికారులకు సమర్పించాలని, తదనంతరం దానిపై పూర్తి విచారణ చేసి న్యాయం చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా ప్రజలు భారీ ఎత్తున హాజరై అర్జీలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, సచివాలయ సిబ్బంది, టీడీపీ కార్యకర్తలు, దరిమడుగు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
సీలో వచ్చేసి అమ్మేసుకున్నారు. పేరు శివారెడ్డికి అమ్మేశారు. మనకు ఫీల్డ్ నా పేరు ముదిరెడ్డి శ్రీనివాసరెడ్డి సార్.
మీకు మీ పేరు ఏం పేరు? ఇప్పుడు ఎవరి మీ పేరు ఎక్కించాలా?
అవును సార్.
మీకు ఎక్కడుంది, ఎలా వచ్చింది
నాకు ఫీల్డ్ మీద ఉంది సార్. సరే, ఫీల్డ్ మీద కూడా వచ్చారు సార్.
మీకు ఎలా వచ్చింది? బాగుంది.
నాకు వారసత్వం సార్, అనువంశికం.
ఓకే, ఇప్పుడు ముదిరెడ్డి గోవర్ధన్ రెడ్డి మీకు ఏమవుతారు?
అన్న అవుతారు సార్.
ఆయనకి ల్యాండ్ ఉందా?
ఆయనకు కూడా అవార్డు వచ్చేసింది సార్. ఆయనకు కూడా అవార్డు కింద పోయింది. మిగిలిన 16 సెంట్లు ఉంటే అమ్మేసుకున్నారు.
ఓకే, మీకు ఎంత ఎక్కాలి ఇప్పుడు?
నాకు 23 సెంట్లు ఎక్కాలి సార్.
తీసేసి తీసేసి ధనలక్ష్మి తీసేసి మీకు ఎక్కించాను సార్.
ఫీల్డ్ మీద ఫీల్డ్.
ఇది కూడా చూడండి.
అలాగే నోట్స్ ఇచ్చాము సార్. లోయర్ కోర్టు వాళ్ళకి ఫేవర్ చేశారు సార్. దాని మీద మనం
లోవర్ కోర్టు ఎట్లా ఫేవర్ ఇచ్చింది? వాళ్ళ ఫేవర్
మంచి అయినారు, ఎట్లా చేశారు సార్? అప్పుడు దీనికి రెవెన్యూ కోర్టు కూడా ఒక ఆర్డర్ ఇచ్చింది. రెవెన్యూ కోర్టు ఆర్డర్ కూడా ఇచ్చింది. ఆర్డీఓ గారు ఏమన్నా ఒక ఆర్డర్ ఇచ్చారు, వాళ్ళ ఫేవర్ ఇచ్చారు.
ఆర్డీఓ అంటే వాళ్ళ చేతిలో మంచిగా
దాన్ని చేసి కొట్టేసి ఇవాళ మార్నింగ్ డీటెయిల్ పంపించాను. కౌంటర్ ఫైల్ చేయాలి.
చేసి కొట్టేసి ఇమీడియట్ గా హైకోర్టులో వేయచ్చు కదా.
హైకోర్టు నడుస్తుంది. హైకోర్టు వేస్తే వాళ్ళు కౌంటర్ పంపించారు. మన డీటీ ఆర్డర్ పైన హైకోర్టు దాంట్లో జేసీ గారు ఇచ్చిన కౌంటర్ ఏంటంటే ఆర్డీఓ తప్పుగా ఇచ్చారు ఆర్డర్. సివిల్ కోర్టు పెండింగ్ ఉంటే ఇతను ఆర్డర్స్ పాస్ చేసేసాడు. ఇతను ఎక్సెస్ జ్యూరిడిక్షన్ తీసుకుని చేశాడు కాబట్టి ఇది చెల్లుబాటు కాదని చెప్పేసి ఆయన ఆర్డర్ పాస్ చేశారు. అదే కౌంటర్ కూడా ఫైల్ చేశారు. సో హైకోర్టు ఏదైనా ఆర్డర్ ఇచ్చిన బట్టి మనం నేను మొన్న గ్రీవెన్స్కి అర్జీ ఇచ్చాను సార్ కలెక్టర్కి. నాకు స్వయంగా కలెక్టర్ మెసేజ్ పెట్టారు. దీని ఒకసారి ఎంక్వైరీ.
ప్రాంతంలో దరిమడుగు లాంటి ప్రాంతాలు కొన్ని నియోజకవర్గంలో ఉన్నాయి.
ఇటువంటి ప్రాంతాల్లో భూములకు రక్షణ కల్పించాలి. ఎవరైతే యజమానులు ఉన్నారో వారి యజమానులకు పొలాలు దక్కేలా చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం మనలాంటి నియోజకవర్గాలన్నింటినీ ఉన్నటువంటి పరిస్థితుల్ని అన్ని నియోజకవర్గాల్లో కూడా బేరీజు వేసి ఈ రెవెన్యూ సదస్సులకి శ్రీకారం చుట్టింది. ఎప్పుడో 4 నెలల క్రితమే చేయాల్సినటువంటి కార్యక్రమం, కానీ ఆ రోజు మీకున్న అధికారులు కానీ విఆర్ఓలు కానీ ఎవరు కూడా ట్రాన్స్ఫర్ కాకుండా వాళ్ళతోటే చేయిస్తే మీకు న్యాయం జరగదన్న ఉద్దేశంతో ఈరోజు అధికారులందరినీ కూడా కంప్లీట్ గా చేంజ్ చేసిన తర్వాతనే ఈ రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టింది. మీ ఊరు పరిస్థితి ఎస్పెషల్గా మీ ఊరు పరిస్థితి చూసుకుంటే మీ ఊర్లో కొన్ని వందల మంది మా పొలాలు పోయాయి, మా స్థలాలు పోయాయి, మా ఇల్లు పోయాయి, మా ఎవరు కొట్టేశారు మాకు తెలియకుండా ఉంది అనేటువంటి పరిస్థితి మీ గ్రామంలో ఎక్కువ. ఎందుకంటే మీ గ్రామంలో పొలాలకు రేట్లు వచ్చాయి. టౌన్కు అతి దగ్గరగా ఉండటం వల్ల పొలాలకు రేట్లు రావడంతో ప్రతి ఒక్కడికి ఆశ పుట్టింది. ఏదో ఒక రకంగా కబ్జా చేయాలి, ఏదో రకంగా దొమ్మి చేయాలి, ఏదో రకంగా ఆ స్థలం కొట్టేయాలనేటువంటి దుర్బుద్ధి ప్రతి ఒక్కరికి పుట్టింది. చాలా మందికి ఏకంగా చెరువులు చెరువులు మింగేద్దామన్న ఆలోచన కూడా వచ్చారు. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి మన గ్రామంలో ఉంది. అందుకనే ఈ ప్రభుత్వం కొత్త చట్టం తెచ్చింది. ఎవడైతే పొలాలు కబ్జా చేయాలని చూశాడో వాడి ఒంట్లో చలి పుట్టే విధమైనటువంటి కొత్త చట్టాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది. ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అనేటువంటి కొత్త చట్టాన్ని తెచ్చి ఆ చట్టాన్ని ఈ యొక్క రెవెన్యూ సదస్సులకు ముందే చట్టబద్ధత చేసి మీ ముందు పంపించడం జరిగింది. ఎవడైనా సరే మీ పొలం కబ్జా చేయాలని సాహసం చేసినా, మీ పొలం కబ్జా చేసినా, మిమ్మల్ని ఇబ్బందులు పెట్టాలని చెప్పి చూసినా అటువంటి వారికి ఎంక్వైరీ చేసి తక్షణమే యాక్షన్ తీసుకునే విధంగా మర్డర్ చేసిన వాడన్నా తప్పించుకోవచ్చేమో కానీ ఈ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తప్పు చేసినటువంటి వాడు తప్పించుకునే దానికి వీల్లేనటువంటి చట్టాలను చేసి ఈరోజు ఈ రెవెన్యూ సదస్సు నడుపుతా ఉంది.